మరి శ్రీధర్ సీసీలో ఏ కోర్సులో జాయిన్ అయ్యారు మీరు?
నేను ఇనిషియల్గా బ్యాంకింగ్ అని జాయిన్ అయ్యాను. కోచింగ్ అయ్యాక నాకు హెల్త్ బాగోక నేను ఇంటికి వెళ్ళిపోయాను. దాని తర్వాత కరోనా వచ్చింది. కరోనా వల్ల నేను ఇంకా అక్కడ ఉండిపోయాను. తర్వాత ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంక బ్యాంకింగ్ మానేసి అటు ట్రైల్ వేస్తే అటు జాబ్ వచ్చింది. పెద్ద ఎంఎన్సీ కంపెనీలోనే వచ్చింది.
మళ్ళీ ఏమైంది? ప్రైవేట్ జాబ్ బాగానే ఉంది ఎమ్మెల్సీ.
అంటే వ్యవసాయం కదా మా ఫాదరు, చుట్టుపక్కల అందరూ చెప్తూ ఉంటారు, ఇంకెన్ని సంవత్సరాలు నువ్వు ఇంటికాడ ఉంటావు, గవర్నమెంట్ గవర్నమెంట్ అది తేలిక కాదు, జాబ్ చేస్తా కూడా నువ్వు ప్రిపేర్ అవ్వచ్చు అని చెప్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలా ఇంటి పక్క వాళ్ళు కూడా చెప్పడం వల్ల సరే ఎందుకు పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను అటు సైడ్ వెళ్ళాను. అటు సైడ్ వెళ్ళాక 1 year బాగానే చేశాను. వాళ్ళు 1 year చేసాక కూడా నాకు ఇంక్రిమెంట్ పెద్ద అనిపించలేదు.
ఓకే.
సో దాని తర్వాత మళ్ళీ ఇటు సైడ్ రావడం జరిగింది. నేను అంటే 1 year target పెట్టుకుని వచ్చాను. రావడం అంటే నాకు ఇన్కమ్ కూడా పేరెంట్స్ నుంచి కొంచెం తగ్గింది. సో నేను ఒకటి పెట్టుకున్నా, ఇంకో 1 year చేస్తే నాకు ఒక అమౌంట్ వస్తుంది PF కింద, అది పెట్టుకునే వచ్చాను ఇక్కడికి. రావడం ఫ్రీ నా PF అమౌంట్తోనే నేను విత్డ్రా చేసుకుని నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో వచ్చాను.
ఓకే. ఓకే.
అలాగే నేను ఒక ఆ అమౌంట్ నాకు ఒక 6 months 7 months వచ్చింది. దాని తర్వాత నాకు కొంచెం ఇబ్బంది అనిపించి మన శ్రీధర్ సీసీలోనే కొంచెం కంటెంట్ సైడ్ ఇలా జాబ్ తీసుకుంటారని తెలిసి నేను ఇలా కాంట్లో జాయిన్ అయ్యి నాకు ఎంతో కొంత ఒక పాకెట్ మనీ టైపు నేను ఇక్కడ నుంచి చదువుకునేలాగా నాకు కొంచెం సపోర్ట్ చేసింది.
ఓకే.
సో ఇప్పుడు కూడా నేను అందులో అంటే నాకు జాబ్ వచ్చాక కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఏఎల్పి అనే కాదు, ఇంకా బ్యాంక్స్ కూడా నేను మెయిన్ జాయిన్ అయింది బ్యాంక్లో జాబ్ కొట్టాకే సార్ చూపించి, అంటే నేను బ్యాంక్లో జాయిన్ అయ్యాను కాబట్టి బ్యాంక్ కొట్టి వెళ్దామని నేను ఆ మోటివేషన్తోనే ఉన్నా.